నెల్లూరు జిల్లా కావలిలోని వెంకటేశ్వర థియేటర్లో mana shankaravaraprasad garu మూవీని MLA Kavya Krishna Reddy తిలకించారు. థియేటర్కు వచ్చిన ఎమ్మెల్యేకు చిరు ఫ్యాన్స్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ను ఎమ్మెల్యే కట్ చేశారు. సినిమా హాలు ముందు మెగా అభిమానుల కేరింతలతో సందడిగా మారింది.
2026 సంవత్సరం సినిమా అభిమానులందరినీ అలరించేందుకు చిరంజీవి గారు మనందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఇచ్చిన వేళ అందరి ఫ్యాన్స్ కి ఆనందంగా అందిస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో చిరంజీవి గారి సినిమా నిజంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది, అందరికీ ఆహ్లాదాన్ని ఇస్తుంది. సంక్రాంతి వేళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి చూసే విధంగా సినిమాని తీసినటువంటి చిరంజీవి గారికి చేతులెత్తి నమస్కరించి మంచి సూపర్ హిట్ గా ఈ రోజు ప్రజలకు అందించినందుకు డైరెక్టర్ కి, అదే విధంగా నిర్మాతలకి, ముఖ్యంగా రామ్ చరణ్ గారికి. మరలా టీనేజ్ ని చూసాం ఈ రోజు, నిజమైన చిరంజీవిని చూసాం. నిజంగా ఈ సినిమాని సూపర్ హిట్ చేశారు. 2026 సంవత్సరం సినిమా అభిమానులు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.